నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక పీసీసీ మార్పు అనివార్యం కాబోతోంది. దీంతో ఇవాళ తెలంగాణలో Congress తమ కొత్త ఫైర్ బ్రాండ్ పైన దృష్టి సారించింది. ఎవరు అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా జోడు పదవుల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కొనసాగుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో పీసీసీ అధ్యక్ష పదవికి సమర్థుడైనటువంటి వ్యక్తిని Congress పార్టీ అధిష్టానం ఇప్పటికే అన్వేషణ మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా పీసీసీ అధ్యక్షుడిగా Congress పార్టీ అధిష్టానం అంచనాలకు మించి రేవంత్ రెడ్డి రాణించారని చెప్పాలి. దీంతో ఆయన స్థాయి వ్యక్తి ఖచ్చితంగా పీసీసీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టాలని కూడా ఇప్పటికే అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే తెలంగాణలో 2021లో టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. కొంత వాగ్దాటి, సూటిగా విమర్శలు చేయటం, ముక్కుసూటితనంగా కొంత మాట్లాడడం, మరోవైపు ఏదో అనుకున్నారో చెప్పాలనుకున్న విషయం కుండబద్దలు కొట్టి చెప్పటం, ఎక్కడా కొంత తడబాటు లేకుండా స్పష్టంగా అనర్గళంగా మాట్లాడగలగటం, మరోవైపు ప్రతిపక్షాలని ఎదుటి వారిని కూడా సూటిగా రేవంత్ రెడ్డి కొంత ఇబ్బంది పెట్టి ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. ఈ విషయాల్లోనే బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR కు ధీటుగా నిలిచారు రేవంత్ రెడ్డి అని చెప్పాలి. సో ఇక KCR కు తాను మాత్రమే ప్రత్యామ్నాయం అని నిరూపించుకోవడంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. మరోవైపు Congress పార్టీ కూడా కొంత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు పట్టం కట్టడం కూడా కొంత రేవంత్ రెడ్డి కారణంగా స్పష్టంగా చెప్పాలి. అయితే అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా తాజాగా పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిసినటువంటి నేపథ్యంలో దీంతో Congress పార్టీ అధిష్టానం రేవంత్ రెడ్డి స్థానంలో కొత్త ఫైర్ బ్రాండ్ను కొంత అన్వేషిస్తోందనే వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ అధినేత నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి KCR దాటికి కొంత కుదేలైనటువంటి తెలంగాణ Congress దాదాపుగా ఒంటి చేత్తో అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా రేవంత్ రెడ్డి అనడంలో ఎటువంటి అతిశయోక్తి అవసరం లేదని కూడా చెప్పాలి. సో ఈ నేపథ్యంలో అలాంటి సమర్థత ఉన్నటువంటి నేతకే ఇవాళ పీసీసీ పగ్గాలు అప్పగించాలని కూడా Congress పార్టీ అధిష్టానం ఇవాళ భావిస్తుంది. సో ఇక రేవంత్ రెడ్డి తర్వాత నెక్స్ట్ అటువంటి ఫైర్ బ్రాండ్ ఉన్నటువంటి నేత ఎవరు, అంత ఫైర్ ఎవరిలో ఉంది అనే ఒక అన్వేషణ ప్రధానంగా చేస్తోంది. అయితే ఈ స్థానాన్ని సొంతం చేసుకుని పార్టీని ముందు నుండి నడిపించగల సమర్థులైనటువంటి రేవంత్ రెడ్డి వంటి నాయకులు కనిపించడం లేదంటున్నారు కొంతమంది నేతలు. అయితే దాంట్లో భాగంగానే కొంతలో కొంత సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డికి కొంత పీసీసీ అధ్యక్ష పదవి కట్టబెడతారనే ప్రచారం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా జరుగుతోంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గారెడ్డి సంగారెడ్డిలో ఓటమి పాలైనటువంటి నేపథ్యంలో మరోవైపు కర్ణాటకలో డీకే శివకుమార్కు అట్లాగే ఉప ముఖ్యమంత్రి పదవితో పాటుగా పీసీసీ అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగించారని, అలాగే తమకు కూడా పీసీసీ అధ్యక్ష పదవి రావాలని తెలంగాణ డిప్యూటీ సీఎం ఉన్నటువంటి భట్టి విక్రమార్క కూడా కొంత అధిష్టానం వద్ద కోరుతున్నట్టుగా చెప్తాం. మరోవైపు ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఓటమి పాలైనటువంటి మధుయాష్కి గౌడ్ కూడా కొంత పీసీసీ అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటున్నారు. మరోవైపు బీసీ కార్డును కూడా మధుయాష్కి ఉపయోగిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఎస్సీల నుంచి అద్దంకి దయాకర్, బీసీల నుంచి మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కూడా ఇవాళ పీసీసీ అధ్యక్ష పదవి పైన కన్నేశారని చెప్పాలి. అయితే రేవంత్ రెడ్డి అంత సమర్థుడు మాత్రం ఇప్పటిదాకా స్పష్టంగా Congress పార్టీలో లభించడం లేదు అధిష్టానానికి అని మాత్రం కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి. గాంధీ భవన్లో గుసగుసలు వినిపిస్తున్నారు. అలాంటి నాయకుడు దొరికితే ఖచ్చితంగా పిసిసి అధ్యక్షుడు మార్పు ఉంటుందని చెప్తున్నారు. అట్లాంటి నేత, అంత ఫైర్ ఉన్నటువంటి నేత ఖచ్చితంగా అన్వేషిస్తోంది Congress పార్టీ. మరి ఖచ్చితంగా కొంత ధీటుగా ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం, మరోవైపు స్పష్టంగా ఎదుటి వాళ్ళని ఇరుకున పెట్టి ప్రతిపక్షాలని లేకుంటే వాళ్ళని కొంత గుక్క తిప్పకుండా చేయటం, ఇట్లాంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి కొద్దిలో కొద్దిగా కొంత క్యాస్ట్ ఈక్వేషన్స్ పక్కన పెడితే అద్దంకి దయాకర్ లేదంటే జగ్గారెడ్డికే ఖచ్చితంగా ఉంటుంది. అద్దంకి దయాకర్ కూడా ఇప్పటికే అనేక ఏ పదవులు దక్కకపోవడం, మరోవైపు జగ్గారెడ్డి చాలా ఫైర్ బ్రాండ్గా ముందు నుంచి పేరు ఉండటం, సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తర్వాత అంత ఫైర్ బ్రాండ్ ఉన్నటువంటి నేతలకు మాత్రమే కొంత పట్టం కట్టే అవకాశం అది అధిష్టానం ఆ దిశగానే ఇవాళ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇవాళ కొత్త ఫైర్ బ్రాండ్ ఎవరు అనే చర్చ ప్రధానంగా తెలంగాణ Congress లో ఇవాళ వినిపిస్తోంది. సో స్పష్టంగా పార్లమెంట్ రిజల్ట్స్ తర్వాత దీని ఎంపిక ఉండే అవకాశాలు ఉంటాయని కూడా కొంత ప్రచారం పెద్ద ఎత్తున వినిపిస్తోంది. మొత్తం మీద ఆ ఫైర్ బ్రాండ్ ఎవరనే ఆసక్తి అయితే మాత్రం ఖచ్చితంగా అన్ని వర్గాల్లో ఉంది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ ఉత్కంఠ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద మీరు కూడా తెలంగాణ ఫైర్ బ్రాండ్ అట్లాగే పిసిసి రథసారథి ఎవరు అని మీకు అనిపిస్తే మీరు కూడా వాళ్ళ పేర్లను, వాళ్ళ ఉన్నటువంటి అర్హతలను కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.